నమస్కారం సార్.
నమస్తే.
ప్రొద్దుటూరులో ఒక దారుణ సంఘటన చోటు చేసుకుంది. కన్న తల్లిని కన్న కొడుకు గొంతు కోసి చంపేసి తర్వాత ఫోన్ టీవీ రెండు రాష్ట్రాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి సార్. మరి ఏం చెప్తారు సార్ మీరు వీటి మీద?
యా పిల్లలు తల్లిదండ్రులని చంపేయడం అనేది ఈ మధ్యకాలంలో మనకి పెరుగుతుంది. ఆ, సంఘటనలు హైదరాబాద్లో కూడా చాలా జరిగాయి. ఇప్పుడు ప్రొద్దుటూరులో ఈ సంఘటన జరిగింది. ఆ, మొన్న ఏం జరిగిందంటే ఫ్రైడే ఆ, ఒక బీటెక్ చదివిన కొడుకు, ఇరవై మూడేళ్ల కొడుకు యాభై ఏళ్ల తల్లిని మ్, గొంతు కోసేసి చంపేసి ఆమెను లాక్కొని వరండాలోకి తీసుకొచ్చి ఆ, కిచెన్లో చంపాడు. వరండాలోకి తీసుకొచ్చి అక్కడ బాడీని పడేసి పోయి టీవీ ఆన్ చేసి టీవీలో మంచిగా తెలుగు పాటలు పెట్టుకొని చూస్తూ వింటూ ఉన్నాడు. ఇది షాక్కి గురి చేసింది. అంటే పొరుగు వాళ్ళు ఎవరు ఈ కేకలు అవన్నీ చూసి వచ్చి వాళ్ళు చూస్తే దృశ్యం ఇది. ఆ దృశ్యాన్ని చూసి పొరుగు వాళ్ళు కూడా ఒక్కసారిగా జడ్చుకున్నారు. అంటే సినిమాలో మనం విలన్స్ని చూపిస్తుంటాం, విలన్ చంపేసి వాడు ఏదో డ్యాన్స్ చేయడమో, వాడు తినడమో, లేకపోతే మ్యూజిక్ చేయడమో, డ్యా ఇవన్నీ చూస్తుంటాం. అంటే ఒక శాడిస్టిక్ విలన్ని ఇంట్రొడ్యూస్ చేసేటప్పుడు ఇలాగా చేస్తుంటారు. ఒక డెడ్ బాడీని పెట్టుకొని వీడు ఏమేం చేస్తుంటాడని. అలాంటిది ఒక కుర్రవాడు తన సొంత తల్లిని అతి దారుణంగా చేశాడు అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది. అసలు ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఆ, ఇతని my mind set ఏంటి, ఇతని మా మానసిక పరిస్థితి ఏంటి, దీని నుంచి ఏం నేర్చుకోవాలి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. వీళ్ళది ప్రొద్దుటూరు. ఇతని తండ్రి పేరు ఉప్పలూరి విజయభాస్కర్ రెడ్డి, ఆయన భార్య ఉప్పలూరి లక్ష్మీదేవి. ఆ, ఆమె వచ్చి గవర్నమెంట్ టీచరు, ఆమెకి యాభై ఏళ్ళు, ఆ, ఉప్పలూరి విజయభాస్కర్ రెడ్డికి యాభై ఐదేళ్ళు. వీళ్ళకి ఒక ఒకడే కొడుకు, ఆ అబ్బాయి పేరు యశ్వంత్ కుమార్ రెడ్డి, ఇతనికి ఇప్పుడు ఇరవై మూడేళ్ళు. ఈ యశ్వంత్ కుమార్ రెడ్డి ఒకడే కొడుకు కాబట్టి అల్లారు ముద్దుగా పెంచారు. నిజానికి ఈమెకి పోలియో ఉంది, అంటే కాలు అవిటి ప్రా ఉంది. కానీ దాంతోనే ఆమె కష్టాలు పడి గవర్నమెంట్ టీచర్ పోస్ట్ తెచ్చుకునింది, టీచర్కి పనిచేస్తుంది. ఈ అబ్బాయిని అల్లారు ముద్దుగా ఒకడే కొడుకు కాబట్టి చాలా ముద్దు చేసి గారాబం చేసి పెంచారు. పెంచిన తర్వాత ఈ అబ్బాయి బీటెక్ చేస్తానంటే చెన్నైలో డబ్బులు కట్టి చెన్నైలో చేర్పించారు. చెన్నైలో బీటెక్ అయింది. బీటెక్ అయిన తర్వాత హైదరాబాద్ వచ్చి జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఏంటంటే బ్రైట్ స్టూడెంట్ కాదు కాబట్టి క్యాంపస్ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడ సెలెక్ట్ కాలేదు, జాబ్ రాలేదు. సో హైదరాబాద్లో గత మూడేళ్ళుగా హైదరాబాద్లో ఉంటున్నాడు. ఈ అబ్బాయికి సమ్మ ఒక ఎక్కడో సింగిల్గా ఎవరితో కలిసి లేడు. ఈ అబ్బాయి సింగిల్గా ఒక రూమ్ తీసుకొని, సింగిల్ బెడ్రూమ్ రూమ్ తీసుకొని అక్కడ ఉంటున్నాడు. పదివేలు రెంట్. సో ఈ అబ్బాయికి పదివేలు, ఖర్చులకు ఇంకొక పదివేలు, దాదాపు ఇరవై వేలు నెలకి ఈ అబ్బాయికి వాళ్ళ ఇంట్లో వాళ్ళే డబ్బులు పంపిస్తున్నారు. ముఖ్యంగా ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మాయి చూసుకుంటుంది. ఈ అబ్బాయి ఎక్కువగా వాళ్ళ అమ్మతో అటాచ్మెంట్ ఉంటాడు. వాళ్ళ అమ్మే ఈ అబ్బాయికి కావాల్సిన డబ్బులు పంపించడం కానీ, ఈ అబ్బాయి కూడా ఏం కావాలన్నా వాళ్ళ అమ్మని అడుగుతుంటాడు. నాన్నతో కొద్దిగా డిస్టెన్స్ ఉంది. సో వీళ్ళమ్మ మామూలుగానే అబ్బాయిలు అమ్మతో అటాచ్డ్, అమ్మాయిలు తండ్రితో అటాచ్మెంట్ అనేది జనరల్గా జరిగే వ్యవహారం. సో ఇది కూడా అలాగే ఉన్నారు. సో ఈ అమ్మాయి పంపిస్తుంది.
ఈ నేపథ్యంలో ఏమైందంటే మొన్న ఒక రోజు మూడు వేలు డబ్బులు కావాలమ్మా నాకు అర్జెంటుగా పంపించు అన్నాడు. జీపే చేయమన్నాడు. ఈమె మూడు వేలు పాపం వీడికి ఏం అవసరం ఉందో అని ఏం అడగలేదు, పంపించేసింది. పంపించిన రెండు మూడు రోజులకి మళ్ళీ ఫోన్ చేసి, నా అమ్మ నాకు అర్జెంటుగా ఒక పదివేలు పంపించన్నాడు. అదేంద్ర మొన్ననే మూడు వేలు అడిగావు కదా, మూడు వేలు ఏం చేసావు, మళ్ళీ పదివేలు ఎందుకు, నువ్వు అసలు అక్కడ ఎందుకు ఉంటావురా, మూడేళ్ళుగా నీకు జాబ్ రాలేదు కదా, వచ్చేయి, నువ్వు ఇక్కడికి వచ్చే నాన్న ఇంట్లో ఉండు, ఇక్కడ నుంచే ట్రై చేసుకో జాబ్స్, ఏదైనా ఇంటర్వ్యూ ఉంటే పోయి వెళ్దులే అనేది ఏదో ఆమె చెప్పింది. దాంతో ఇతనికి కోపం వచ్చింది. కోపం వచ్చి నేను నన్ను ఏంది నువ్వు రమ్మనేది, అడిగినప్పుడు డబ్బులు పంపించాలి నువ్వు అది ఇదని అక్కడ వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలోంచి నేను పంపినరా నీకు అని ఆమె ఏదో మాట్లాడింది. ఎందుకంటే మూడేళ్లుగా వీడు ఉద్యోగం సర్దేయలేకుండా డబ్బులు పంపిస్తే తిరిగి ఇక్కడ ఏదో చేస్తున్నాడు అన్నది వాళ్ళకి బాధ, కోపం అన్నీ తల్లిదండ్రులకు ఉన్నాయి. ఎందుకంటే చుట్టూ వీడి క్లాస్మేట్లు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ ఏదో జాబ్స్లో ఉంటారు, పెళ్ళిళ్ళు చేసుకుని ఉంటారు, ఇవన్నీ జరుగుతుంది. వీడేమో ఏమీ లేకుండా ఇలా హైదరాబాద్లో టైంపాస్ చేస్తూ ఉన్నాడు, మనం ఎంతకాలం మన మీద డిపెండ్ అయి ఉంటాడు డిపెండ్ అయి ఉన్నాడు అన్న బాధ సహజంగానే పేరెంట్స్కి ఉంటుంది కదా, అది ఉంది. దాంతో ఇతనికి ఏముందంటే ప్లాన్గా ఇతను మొన్న సండే ఏం చేశాడంటే వీళ్ళ ఇంట్లో చెప్పకుండా హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరు వచ్చాడు. వచ్చిందే ఇంట్లో గొడవ వేసుకున్నాడు ఆమెతో. ఆమె కిచెన్లో పనిచేసుకుంటే వెళ్ళి గొడవ వేసుకున్నాడు. వీళ్ళ నాన్న వేరే రూమ్లో ఉన్నాడు. సో గొడవ వేసుకుంటే వీళ్ళ నాన్న బయటకు వచ్చాడు. ఏంద్రా ఎందుకు అరుస్తూ ఉన్నారు అది ఇది అంటే బయటకు వస్తే ఆయన్ని లోపలికి తోసేసి ఈ అబ్బాయి గడియ పెట్టేశాడు. సో ఆయన లోపల ఉండిపోయాడు, ఆయన రాలేని పరిస్థితి. దాంతో వీళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, ఆమెకు ఆల్రెడీ పోలియో ఉంది, బలహీనంగా ఉంది. సో ఆమెను పట్టుకొని అక్కడ కూరగాయలు కోసి కత్తి ఉంటే కత్తితో గొంతు కోసేశాడు. గొంతు కోసేసి ఇక్కడికి ఆమె పాపం విలవిల్లాడే అరుపులు అరిసింది. అప్పటికి విలవల్లాడింది, విలవల్లాడి కింద పడిపోయి కొట్టుకొని చనిపోయింది. దాంతో ఆమెను జుట్టు పట్టుకొని ఆ బాడీని బయటికి లాగి వరండాలో వేసి వచ్చి టీవీ ఆన్ చేసి, హాల్లో టీవీ ఉంది, టీవీ ఆన్ చేసి అందులో పాటలు పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని వింటున్నాడు. ఇది ఈ అరుపులు కేకలేని చుట్టుపక్కల వాళ్ళు ఏమైందా అని వస్తే ఆమె డెడ్ బాడీ రక్తం కారిపోయింది, రక్తంలో ఉంది. వచ్చి చూస్తే హాల్లో ఇతను పాటలు వింటున్నాడు. వాళ్ళు షాక్ అయిపోయారు. ఇతను అసలు ఏమాత్రం ఒక బాధ కానీ పశ్చాత్తాపం కానీ ఏమీ లేదు. అసలు డెడ్ బాడీ ఉన్నట్టు కానీ తాను చంపినట్టు కానీ స్పృహ కూడా అతనికి ఉన్నట్లేదు. మామూలు కూల్గా పాటలు ఎలా చూస్తుంటారో అలాగ ఉన్నాడు. దాంతో వాళ్ళు ఇమీడియట్గా పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు వచ్చారు. ఇతని ఇంట్లో ఇతన్ని తండ్రిని బయటికి తీసుకొచ్చారు. ఇతన్ని పట్టుకు వెళ్ళి ఈ అమ్మాయి ఈమెని డెడ్ బాడీని తీసుకెళ్ళి పోస్ట్ మార్టంకి ఇచ్చారు, పంచనామా అవన్నీ చేశారు. సో ఇతను కత్తి కూడా మర్డర్ వెపన్ అంటారు, కత్తి కూడా ఉంది, కత్తిని తీసుకున్నారు, ఇతన్ని తీసుకెళ్ళి విచారించారు. వాళ్ళ తండ్రిని ముందు అడిగితే వాళ్ళ తండ్రి ఏం చెప్పాడంటే, ఈ అబ్బాయి మూడేళ్ళుగా ఉద్యోగం లేదు కాబట్టి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, ఈ అబ్బాయికి మానసిక సమస్యలు కూడా ఉన్నాయి, సినిమా పిచ్చి ఉంది ఈ అబ్బాయికి, సినిమా రంగంలోకి వెళ్తానని కూడా అంటున్నాడు, కొంత చూడ్డానికి కూడా హ్యాండ్సమ్గా ఉన్నాడు కాబట్టి సినిమాలో నేను ట్రై చేస్తాను అంటున్నాడు, మేము వద్దంటున్నాము. సో ఈ గొడవ జరుగుతుంది, మానసికంగా సమస్యలు ఉన్నాయి, మేము ఒక డాక్టర్ దగ్గర కూడా చూపిస్తున్నాము అనేది తండ్రి చెప్పాడు. ఈ అబ్బాయిని అడిగారు అసలు ఎందుకు చంపాను అంటే, ఈ అబ్బాయి చెప్పిన సమాధానం షాకింగ్గా ఉంది పోలీసులకి. అదేం చెప్పాడంటే, ఈ అబ్బాయి మా నేను గొడవ జరిగినప్పుడు ఇంటికి వచ్చాను, ఇంటికి వచ్చి డబ్బులు ఎందుకు ఇవ్వవు, నేను దేవుణ్ణి దేవుణ్ణి అడిగినప్పుడు నువ్వు డబ్బులు ఇవ్వాలన్నాను, నువ్వు దేవుడేంట్రా, నువ్వు నా కొడుకురా, నువ్వేంద్రా దేవుడు అని ఆమె నన్ను అనింది. సో నేను దేవుడు అంటే ఆమె నమ్మలేదు కాబట్టి ఆమెకి నమ్మ ఆమెను నేను దేవుడి దగ్గరికి పంపిద్దామని డిసైడ్ అయినాను, అందుకే ఆమెని దేవుడి దగ్గరికి పంపించానని చెప్పాడు. ఈ సమాధానం మామూలుగా ఎవరు తెలివి ఉన్న వాళ్ళు మాట్లాడే సమాధానం కాదు కదా. అంటే నేను దేవుడు, మా అమ్మ నేను దేవుడు అని నమ్మలేదు కాబట్టి చంపేశానని ఎవరని అంటాడా కొడుకు? సో ఇది వాళ్ళు షాక్ అయ్యారు పోలీసులు. దాంతో ఇప్పుడు వాళ్ళు సైకలాజికల్ ట్రీట్మెంట్ అబ్బాయికి ఇప్పిస్తున్నారు, అంటే అబ్బాయికి సైకలాజికల్ ఇబ్బంది అని. దో ఇప్పటి వరకు మనకు తెలిసిన సమాచారం మేరకి నేను కొంతమంది సైకాలజిస్టుల ఫ్రెండ్లతో కూడా మాట్లాడాను ఈ అబ్బాయి కేసుని ఎలా అర్థం చేసుకోవాలని. బేసిక్గా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ అబ్బాయికి ఏఎస్పిడి అనే ఒక జబ్బు ఉండొచ్చు, మానసిక జబ్బు అంటున్నారు. ఏఎస్పిడి అంటే యాంటీ సోషల్ పర్సనాలిటీ డిజార్డర్ అంటారు దీన్ని. అంటే యాంటీ సోషల్ బిహేవియర్ ఉంది. అట్లాగే స్కిజోఫ్రెనిక్ స్పెక్ట్రమ్ డిజార్డర్ అనేది కూడా ఉందని చెప్తున్నారు. అంటే స్కిజోఫ్రెనిక్ స్పెక్ట్రమ్ డిజార్డర్ ఉన్న వాళ్ళకి హెలూసినేషన్స్ అండ్ డెల్యూజన్స్ ఉంటాయి. హెలూసినేషన్స్ అంటే ఏదో వినపడతాయి వాళ్ళకి, ఎవరో వాయిసెస్ వినపడుతుంటాయి, కనబడుతుంటారు ఎవరో. డెల్యూజన్స్ అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కుట్ర చేస్తున్నారు, గవర్నమెంట్ నన్ను చంపడానికి ట్రై చేస్తుంది, ఇతను ఇప్పుడు నన్ను చంపడానికి నాకు వ్యతిరేకంగా అతను ఎవరెవరినో ఆర్గనైజ్ చేస్తున్నాడు, ఇవన్నీ నమ్ముతారు వాళ్ళు, నిజమైన నమ్ముతారు. అలాగే దేవుడు అనేది అతను నమ్ముండొచ్చు, నేను దేవుడు అనేది అతను కూడా నమ్ముండి వాళ్ళ అమ్మ దేవుడు కాదంటుందంటే ఈమెకి నిరూపించాలా, ఈమెకు ఒక గుణపాఠం నేర్పించాలా అని కూడా వాడు నమ్ముండొచ్చు. నమ్మినప్పుడు వాడికి దా ఆమె అమ్మ నేను కొడుకు ఈ ఫీలింగ్స్ ఏమి ఉండవు. ఆమె ఒక అడ్డులాగా అనిపిస్తుంది వీడి ఫిలాసఫీ. ఈమెకి గుణపాఠం నేర్పించాలంటే ఈమెను చంపాలా అనేది మాత్రం వాడు మైండ్లో ఉంటుంది తప్ప, ఈమె తన తల్లి నవమాసాలు మోసుకొని చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా నన్ను పెంచింది అనేది ఏమీ అతనికి మైండ్లోకి ఎక్కువ అనమాట. అది ఆ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. అందుకనే అతను చంపేసి కూడా పాటలు చూడడానికి కారణం ఏంటంటే అతనేదో క్రూరుడు ఇంకొకటి కాదు, దాన్ని బ్లంట్ ఎఫెక్ట్ అని తర్వాత ఫ్లాట్ ఎఫెక్ట్ అని అంటారు అనమాట సైకాలజీ. అంటే దీన్నే హోమీ పోస్ట్ హోమిసైడల్ డిసోసియేషన్ అని కూడా అంటారు. చాలామంది ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చంపేసిన తర్వాత వాళ్ళకి చంపిన అనే స్పృహ కూడా ఉండదు మైండ్లో. అంటే ఒక అడ్డుని తొలగించుకున్నాము అనేదే ఉంటుంది తప్ప ఒక తల్లిని చంపినామన్న స్పృహ కూడా అబ్బాయిలో ఉన్నట్లేదు. అందుకని కూల్గా పోలీసులకు కూడా నేను దేవుడు అని చెప్పాను సార్, ఆయన నమ్మలేదు, నమ్మలేదు కాబట్టి దేవుడి దగ్గరికి పంపిద్దామని అనుకున్నాను, చంపేశానని చెప్తా ఉన్నాడు. అంటే వాడికి అంతే అనమాట, అంతకంటే ఎక్కువ ఇది ఉండదు. మామూలుగా మనకేంటంటే ఎంపతి అంటారు. అంటే ఎదుటి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించి ఎదుటి వాళ్ళ మంచి చెడుల గురించి మనం పట్టించుకుంటాం. నేను ఈ మాట అంటే అర్థ అవుతాడేమో అనేసి మనకు ఒక ఎంపతి ఉంటుంది. అది వీళ్ళకు ఉండదు అనమాట. ఈ ఎంపతి అనేది ఉండదు. మొర తర్వాత పశ్చాత్తాపం కానీ ఇవేవి ఉండవు అన్నమాట. వాళ్ళ మైండ్ అలా పనిచేయదు. అందుకని అదొకటి. రెండోది ఏంటంటే ఈ అబ్బాయి కేసు చూసుకున్నప్పుడు ఈ అబ్బాయి ఓవర్ డిపెండెంట్ అయిపోయాడు. ఫ్యామిలీలో ప్రెజర్ ఉంది ఈ అబ్బాయికి. అసలు ఈ స్టేజ్లోకి రావడానికి కారణం ఏంటంటే, నేను పర్సనల్గా అంటే మాకు ఒక ఎన్జిఓ ఉంది, నేను కూడా కొంత కౌన్సిలింగ్ ఇస్తుంటాను. చాలామంది టీనేజ్ వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు పేరెంట్స్కి టీనేజ్ పిల్లలకి మధ్య ఒక గ్యాప్ వచ్చేస్తుంటుంది. పేరెంట్స్ ఏమో ఎక్స్పెక్ట్ చేస్తుంటారు వీడు ఇంజనీర్ అవ్వాలనో డాక్టర్ అవ్వాలనో ఇంకొకటి. వీళ్ళకేమో ఏది అవ్వాలో వీళ్ళకి తెలియదు, ఏది అవ్వకూడదో తెలుసు, ఏది వద్దో తెలుసు, ఏది కావాలో వీళ్ళకి తెలియదు. ఇది వద్దు, ఇంజనీరింగ్ వద్దు, డాక్టర్ వద్దు, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పేది ఏది వద్దని ఈ అబ్బాయికి తెలుసు. కానీ ఇంకేం చేయాలో ఈ అబ్బాయికి తెలియదు, ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ. దాంతో ఈ ప్రెజర్ తట్టుకోలేక వీళ్ళు సైకలాజికల్ డిజార్డర్లోకి వెళ్ళిపోతారు, డిప్రెషన్లోకి, సైకలాజికల్ డిజార్డర్లోకి. అంటే వీళ్ళకి గిల్ట్ వస్తుంది, నేను తల్లిదండ్రులు చెప్పింది వినలేకపోతున్నానని బాధపడుతున్నానని. ఇలాగా ఈ అబ్బాయికి ఏంటంటే వీళ్ళ అమ్మతో ఇంటరాక్షన్ వల్ల వీళ్ళ అమ్మ మీద ఇతను నా ఫెయిల్యూర్కి, నా డిప్రె నా మానసిక సమస్యలకి మా అమ్మే కారణం అన్న ఒక మైండ్ సెట్లోకి వెళ్ళాడు. అంటే ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ బ్లేమ్ అంటారు. అంటే మన సమస్యలకి మనం కారణం కాకుండా బయట వాళ్ళు కారణమని నిందిస్తూ ఉంటాం మనం. మన అన్న, తమ్ముడో, నాన్నో, అమ్మో కారణము అని ఎక్స్టర్నలైజేషన్ ఆఫ్ బ్లేమ్ అని కాన్సెప్ట్ ఉంది. అలాగే ఈ అబ్బాయి కూడా తన ఫెయిల్యూర్కి, తన నిరుద్యోగానికి, తన దీనికంత కారణం అమ్మే అన్న దీంట్లో మైండ్ సెట్లోకి వెళ్ళిపోవడం కూడా ఇది కారణం కావచ్చు. సో ఓవరాల్గా తనకి ఇతను మెంటల్ పేషెంటు. సో మెంటల్ పేషెంట్గా ఉండడం తప్పేం కాదు. ఫిజికల్గా ఎలా జబ్బు వస్తుందో మనసుకు కూడా జబ్బు వస్తుంది. సో ఇతనికి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇచ్చి రిహాబిలిటేషన్లో జాయిన్ చేయించుంటే ఈ స్థాయికి వచ్చిండేది కాదు. చాలామంది పేరెంట్స్, నేను కూడా చాలామందిని చూసా, వీళ్ళు తీసుకెళ్ళి వాళ్ళని రిహాబిలిటేషన్లో పెట్టాలి, హాస్పిటలైజ్ అడ్మిట్ చేయాలి వీళ్ళని. ఇది ఎందుకంటే ముదిరిన స్టేజ్, ఇది ముదిరిన స్టేజ్లో ఇంట్లో పెట్టుకొని ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. అడ్మిట్ చేసి హాస్పిటల్లో మంచి, ఇప్పుడు హాస్పిటల్ కూడా మంచి హాస్పిటల్ ఉన్నాయి, ఇక్కడ ఆశా నర్సింగ్ హోమ్ లాంటివి బాగున్నాయి.